పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇలా ఇంకు మరకలు అంటించేసుకొని వచ్చేస్తారు కదా, ఈ ఇంకు మరకల్ని ఎలా రిమూవ్ చేసుకోవాలనేది టిప్ చెప్పేస్తాను. దానికంటే ముందు మీకు ఒక మంచి ఆఫర్ చెప్పాలి. ఇదిగో నేను మొన్నే ఆర్డర్ పెట్టేశాను, వచ్చేసింది అనమాట పీజీఆర్ లిక్విడ్. మంచి ఆఫర్ అని చెప్పాను కదా, పీజీఆర్ వాళ్ళ వెబ్సైట్లో లక్కీ డ్రా జరుగుతుందన్నమాట. ఆ లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి గోల్డ్ కానీ, ఫోన్ కానీ, స్మార్ట్ టీవీ కానీ గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అది కూడా జూలై 31 వరకే ఉందన్నమాట, ఎక్కువ టైం కూడా లేదు. వాళ్ళ వెబ్సైట్లో లిక్విడ్ తీసుకుంటేనే ఈ ఆఫర్కి మనం ఎలిజిబుల్ అనమాట, ఈ లక్కీ డ్రాకి.
మీరు కూడా వెంటనే వెళ్ళి పీజీఆర్ వాళ్ళ వెబ్సైట్లోనే తీసుకోండి. amazon, flipkart, మీషోలో ఉంది కానీ చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, 749 రూపీస్ ఉందన్నమాట. వీళ్ళ వెబ్సైట్లో అయితే 499 రూపీస్కే వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, డోర్ డెలివరీ అవైలబుల్ అనమాట, ట్రస్టెడ్.
అంతేకాదు పీజీఆర్ లిక్విడ్తో బట్టలు కూడా చాలా బాగా మురికిపోతాయి.
వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి. టిప్ అయితే చెప్తాను, చూసేసేయండి. ఇంకు మరకలు ఇలా అంటినప్పుడు మరకల పైన లెమన్ పిండేసి కొద్దిగా బేకింగ్ సోడా వేసేసి పీజీఆర్ లిక్విడ్ ని కొద్దిగా వేసుకుంటున్నాను. బ్రష్ కి పేస్ట్ అప్లై చేసి మంచిగా రుద్ది ఇలా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసామంటే కంప్లీట్ గా పోతుంది.